సరే, వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
అంగడికి.
కాలంతో కలిసి ఉండాలి. ఇదిగో అంగడి. ఇప్పుడేం కొనడానికి?
ఎరువుల సంచి.
అదేంటి? ఇప్పుడేగా చెప్పాను.
కాలంతో కలిసి ఉండాలని, అంతేగా?
అవును. నీకు కావాల్సింది పొలానికి సూపర్ హీరో.
జై కిసాన్ నవరత్న నానో శక్తి నానో డిఏపి.
అవును, దీన్ని పారాదీప్ ఫాస్ఫేట్స్ లిమిటెడ్ అంటే PPL ఇంకా జువారీ ఫార్మ్ హబ్ తెచ్చారు.
కానీ ఇంత చిన్న బాటిలా?
అయితేనే ఇది గుణాలలో పెద్దది.
మరి నానో శక్తి ఏంటి?
ఒక్క డిఏపి కణం నుంచి వచ్చే లక్షలాది శక్తివంతమైన సూక్ష్మ కణాలను నానోశక్తి అంటారు.
దీన్ని ఎవరు తయారు చేస్తారు?
నానో ఫర్టిలైజర్ల ఉత్పత్తి అత్యాధునిక ల్యాబ్లో విశేషమైన టెరీ టెక్నిక్ ద్వారా జరుగుతుంది.
వివరంగా చెప్పు.
అయితే విను. ఇందులో 6% నైట్రోజన్ ఇంకా పూర్తి 16% ఫాస్ఫరస్ ఉన్నాయి. డిఏపి ఇంకా యూరియాతో పోలిస్తే ప్రతి సూపర్చార్జ్ నానో డిఏపి కణానికి వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. వీటిని ఆకులు పూర్తిగా గ్రహిస్తాయి. ఇవి వృధా అవ్వవు. మొక్కకి మంచి పోషణ అందుతుంది.
వారేవా, ఇన్ని లక్షణాలా?
అలాగే కొన్ని నానో కణాలు మొక్క లోపల సుప్త స్థితిలో ఉంటాయి. అవసరమైనప్పుడు మొక్కకి మెల్లగా పోషణ అందించగలిగేందుకు. అంతేకాక నానో డిఏపితో దిగుబడి 10 నుండి 15% వరకు పెరుగుతుంది.
అయితే దీన్ని ఎలా వాడాలి?
మన ఎక్స్పర్ట్స్ చెప్తారు.
దానికి మూడు పద్ధతులు ఉన్నాయి. మొదటిది విత్తనాల ద్వారా. ఇందులో ప్రతి కేజీ విత్తనానికి ప్రతి లీటర్ నీటిలోనూ 3 నుండి 5 మిల్లీలీటర్ల జై కిసాన్ నవరత్న నానో డిఏపిని కలిపి విత్తనాలని ఆ ద్రావణంలో 30 నిమిషాల పాటు ఉంచి వాటిని నీడలో ఆరబెట్టి ఆ తరువాత నాటాలి. రెండోది, ప్రతి లీటర్ నీటిలోనూ 3 నుండి 5 మిల్లీలీటర్ల జై కిసాన్ నవరత్న నానో డిఏపిని కలిపి నారు నాటే 10 నుండి 15 నిమిషాల ముందు పీచువేర్లను, మొలకలని, దుంపలని ద్రావణంలో ముంచండి. ఇక మూడోది ఫోలియర్ స్ప్రే.
ఇందులో ప్రతి లీటర్ నీటిలోనూ 2.5 నుండి 4 మిల్లీలీటర్ల జై కిసాన్ నవరత్న నానో డిఏపిని కలిపి విత్తనాలు లేదా నారు నాటిన 30 రోజులు ఇంకా 45 రోజుల తరువాత, అంటే పూత పూసే ముందు పిచికారీ చేయండి. అయితే ఇది డ్రోన్ ద్వారా కూడా ఉపయోగించబడుతుంది. మరొక శుభవార్త కూడా ఉంది. జై కిసాన్ నవరత్న నానో డిఏపితో జై కిసాన్ నవరత్న నానో శక్తి, నానో యూరియా కూడా లభిస్తుంది.
సరే మరి, ఇక వెళ్ళొస్తాను.
ఇప్పుడు ఎక్కడికి?
జై కిసాన్ నవరత్న నానో డిఏపి ఇంకా నానో యూరియా కొనడానికి. దీని మీద ఉంది నాకు నమ్మకం. ఇక అవుతుంది ఇది మీకు ముఖ్యం.
జై కిసాన్ నవరత్న నానో డిఏపి ఇంకా నానో యూరియా, పొలానికి సూపర్ హీరోలు.
సైన్స్ ఇచ్చిన వరం, ప్రతి పంట పుష్కలం.
మీ చిరునవ్వుకి చిరునామా జై కిసాన్.